Karimnagar జిల్లా కేంద్రంలోని గిద్ద పెరుమన్ల ఆలయ ఆవరణలోని క్రీడా ప్రాంగణంలో జీపీ యూత్ మరియు ఉప్పు సురేష్ ఆధ్వర్యంలో రజనీకాంత్ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంటు నిర్వహించారు. క్రికెట్ టోర్నమెంటులో విజేతలకు నేడు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా karimnagar ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు చిటమల్ల శ్రీనివాస్ హాజరై రన్నరప్ మరియు ఛాంపియన్లకు ట్రోఫీలను అందజేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిట్టుమల్ల శ్రీనివాస్తో పాటు స్వరూప, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
సోదరుడు ఉప్పు సురేష్ గారు రజనీకాంత్ మెమోరియల్ స్మరించుకుంటూ ఏర్పాటు చేసినటువంటి ఈ యువ క్రికెట్ పోటీ లోపల పాల్గొన్న ఆరు టీంల సభ్యులందరికీ karimnagar ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షునిగా నేను చిట్టుమల శ్రీనివాస్ అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఐక్యతతో యువత ఇక్కడ గ్రౌండ్ను కాపాడమే కాకుండా మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా మరి క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉప్పు సురేష్ గారి ఆధ్వర్యం లోపల ముందుకు వెళ్తున్న మీ అందరినీ పేరు పేరున అభినందిస్తూ, మరి ఇందులో రన్నర్స్ గా మరియు విన్నర్స్ గా నిలిచిన రెండు టీంల సభ్యులందరినీ ప్రత్యేకంగా పేరు పేరున అభినందిస్తూ.